పల్నాడు జిల్లా ప్రజలకు, ప్రజానీకానికి, ఓటర్ మహాశయులకు, ముందుగా బహుజనులకు, బహు కళాకారులందరికీ, మా అక్క తమ్ముళ్ళకు, చెల్లెలకు, అలాగే అమ్మలకు, తాతలకు, నా సాటి కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ, బహుజనులకు, బంధుమిత్రులకి, మరి ప్రచారంలో నాతోటి ప్రయాణం చేసి అలసిపోయిన పార్టీ కార్యకర్తలకు, రైతు కూలి మహిళలకు, బహు కళాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తున్నాను. నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన చేస్తున్నాన్న సంగతి మీ అందరికీ తెలుసు ఈ సోషల్ మీడియాలో. ఈ రోజున మరి మీ అందరికీ నేను అభ్యర్థించేది, ఓటర్ మహాశయులకు గ్యాస్ సిలిండర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి ఒక పేద కళాకారుణ్ణి పార్లమెంటుకు పంపిస్తారని ఆశిస్తున్నాను. నా గ్యాస్ సిలిండర్ గుర్తు మరి పదిహేనో పన్నెండవ సీరియల్ నెంబర్గా నమోదయ్యింది. మీ అమూల్యమైన ఓటుని గ్యాస్ సిలిండర్ గుర్తుపై మరి వెయ్యాలని మీ అందరికీ ప్రతిరోజు సోషల్ మీడియాలో కానీ మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులు అందరికీ తెలియజేశాను. అలాగే నా సాటి కళామ తల్లి ముద్దు బిడ్డలు, బహుజనులు ఒక్కసారి ఆలోచించండి. డప్పు కళాకారులు, జానపద కళాకారులు, మరి నాటక రంగస్థల కళాకారులు, గాయని గాయకులు, బహుకళలంటే సంగీత నాటక డైరెక్టర్లు, డాన్స్ మాస్టర్లు, పౌరాణిక కళాకారులు, స్టేజీ ఆర్టిస్టులు, గాయని గాయకులు, లేడీ ఆర్టిస్టులు, నాటక సమాజం వారు, ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలకు కూడా నేను సేవ చేస్తున్నాను. మీ డైరెక్టర్గా, కళామాతల్లి ముద్దు బిడ్డగా దీవించండి, ఆశీర్వదించండి. మీ అమూల్యమైన ఓటుని గ్యాస్ సిలిండర్ గుర్తుపై పన్నెండవ సీరియల్ నెంబర్పై వేసి గెలిపిస్తారని, పార్లమెంటుకి ఢిల్లీకి పంపిస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని, మరి ముఖ్యంగా డప్పు కళాకారులు జీవో కోసం ఎన్నో ఉద్యమాలు చేశాను. చర్మకారులకి, నాటక రంగస్థల కళాకారులకు కూడా ఆనాటి నుండి రెండు వేల ఎనిమిది నుండి ఈనాటి వరకు మరి ఉద్యమ నేతగా, బహుజన నాయకుడిగా, మరి ఈ రోజున జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ, జేబీపీ పార్టీ అంటే జాతీయ బహు కళాకారుల రాజ్యాధికార పార్టీకి ఆత్మగౌరవం, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ మనకు జరగాలంటే మీ అమూల్యమైన ఓటుని గ్యాస్ సిలిండర్ గుర్తుపై ఎం ఎమ్మెల్యే తర్వాత మరి ఎంపీ గుర్తుగా పన్నెండవ సీరియల్ నెంబర్లో నమోదవుతుంది అయ్యింది. కాబట్టి పల్నాడు జిల్లా ప్రజలు, నరసరావుపేట పార్లమెంటుగా మీ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా సాటి కళామ తల్లి ముద్దు బిడ్డలకి మరి జై భీములు, కళాభివందనాలు తెలియజేస్తున్న బహుజన మిత్రులకి, రైతు కూలి మహిళలకి, అందరికీ, నా సాటి బహుజనులందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై నటరాజా, జై జై కళామ తల్లి. ఒక డైరెక్టర్గా మీ అందరినీ ఓటర్ మహాశయుల్ని అడుగుతున్నాను, మీ అమూల్యమైన ఓటు గ్యాస్ సిలిండర్ గుర్తుపై మరొక్కసారి అర్థం చేసుకొని నన్ను గెలిపిస్తారని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.